Hi friends, welcome to our channel. ఈరోజు మనం డిస్కస్ చేయబోయేది భూ చలనాలు ఋతువులు అనే లెసన్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ చూద్దాం. అంతకన్నా ముందు మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి, వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, టాపిక్లో ఫస్ట్ క్వశ్చన్, అర్ధరాత్రి సూర్యుడు ఉదయించే దేశం అని ఈ దేశానికి పేరు. మీకు కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అలాగే క్వశ్చన్ నెంబర్స్ అయితే మెన్షన్ చేయండి, ఏ క్వశ్చన్కి ఏ ఆన్సర్ అనేది నాకు కూడా తెలియాలి కదా. ఇందులో ఆప్షన్స్ చూడండి, A Sweden, B Britain, C Norway, D Canada. Correct answer is option C Norway. Second question, భూమధ్య రేఖకు పూర్తి ఉత్తరాన ఉన్న ఖండాన్ని గుర్తించండి. Options A Africa, B Asia, C Uttara America, D Australia. మ్యాప్స్లో map pointing అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మ్యాప్ పాయింటింగ్ ఈ ఇప్పుడు నెక్స్ట్ రాబోయే క్వశ్చన్స్లో కూడా మనకు మ్యాప్ పాయింటింగ్ అనేది ఎంత ముఖ్యమో తెలియ తెలుసుకుంటాం మనం. Correct answer is option C Uttara America. Third question, భూమధ్య రేఖ ఈ ఖండం గుండా వెళ్తుంది. A Africa, B Asia, C దక్షిణ అమెరికా, డి పైవన్నీ. Correct answer is option D పైవన్నీ. మనకు ఆసియాలో ఇండోనేషియా ప్రాంతంలో భూమధ్య రేఖ అనేది వెళ్తుంది, ఇండోనేషియా మీదుగా. అలాగే దక్షిణ అమెరికా గుండా కూడా వెళ్తుంది, ఆఫ్రికా గుండా కూడా వెళ్తుంది. ఇక్కడ కన్ఫ్యూజన్ ఏంటంటే ఆసియా గుండా వెళ్తుందా వెళ్ళదా అని కొంతమందికి తెలియకపోవచ్చు. ఇండోనేషియా ప్రాంతంలో ఆసియాలో కూడా భూమధ్య రేఖ వెళ్తుందన్నమాట. ఫోర్త్ క్వశ్చన్, భూమధ్య రేఖకు పూర్తిగా దక్షిణంగా ఉన్న ఖండాన్ని గుర్తించండి. ఆప్షన్స్ ఏ దక్షిణ America, B Africa, C Asia, D Australia. Correct answer is option D Australia. Fifth question, చెట్లు కొత్త చిగుళ్ళు తొడిగి ఉండే ఋతువు. ఆప్షన్స్ ఏ గ్రీష్మ ఋతువు, బి వర్ష ఋతువు, సి శరద్ ఋతువు, డి వసంత ఋతువు. Correct answer is option D వసంత ఋతువు. సిక్స్త్ క్వశ్చన్, వర్షాకాలపు పంట సిద్ధమయ్యే ఋతువు. ఆప్షన్స్ ఏ వసంత ఋతువు, బి వర్ష ఋతువు, సి శరద్ ఋతువు, డి శిశిర ఋతువు. Correct answer is option సి శరదృతువు. శరదృతువులో వర్షాకాలపు పంట అనేది సిద్ధమవుతుంది. సెవెంత్ క్వశ్చన్, దసరా మరియు దీపావళి పండుగలు ఈ ఋతువులో జరుపుకుంటారు. ఆప్షన్స్ ఏ వర్ష ఋతువు, బి హేమంత ఋతువు, సి శిశిర ఋతువు, డి శరద్ ఋతువు. Correct answer is option D Sharad ఋతువు. ఎయిత్ క్వశ్చన్, ఈ ఋతువులో దేశవ్యాప్తంగా ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. ఆప్షన్స్ ఏ హేమంత ఋతువు, బి వర్ష ఋతువు, సి శరద్ ఋతువు, డి శిశిర ఋతువు. Correct answer is option A హేమంత ఋతువులో దేశవ్యాప్తంగా ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుందన్నమాట. నైన్త్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో శిశిర ఋతువులో జరుపుకునే పండుగ ఏది? Options A Lohri, B Pongal, C Makar Sankranti, D పైవన్నీ. Correct answer is option D పైవన్నీ. ఈ లోహ్రీ అనేది ఉత్తర భారతదేశంలో జరుపుకుంటారు. పొంగల్ అనేది తమిళనాడు ప్రాంతంలో జరుపుకుంటారు. మకర సంక్రాంతి అనేది తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో జరుపుకుంటారు. టెన్త్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో వసంత ఋతువులో జరుపుకునే పండుగ ఏది? Options A Vasantha Panchami, B Holi, C Gudi Padwa, D పైవన్నీ. Correct answer is option D పైవన్నీ. వసంత పంచమి, హోలీ, గుడిపడ్వ ఇవన్నీ వసంత ఋతువులో జరుపుకునే పండుగలు అన్నమాట. చూడండి లెవెన్త్ క్వశ్చన్, ఈ క్రింది వాటిని జతపరచము. చూడండి, ఒకటే క్వశ్చన్లో మనకు ఆరు పాయింట్స్ కవర్ అయ్యే విధంగా తీసుకోవడం జరిగింది. ఇది ఇప్పుడు మనకు ఎగ్జామినర్ కూడా ఇదే విధంగా ఆలోచిస్తున్నాడు. ఒకటే క్వశ్చన్లో నాలుగైదు పాయింట్స్కి సంబంధించినవి విషయాలను రాబట్టే విధంగా క్వశ్చన్ పేపర్స్ ఉంటున్నాయి కాబట్టి. Number one Ugadi, two Gudi Padwa, three Vishu, four Bihu, five Baisakhi, six Pulnandu లేదా పూతందు అని. ఆప్షన్స్ చూస్తే A Punjab and Haryana, B Tamil Nadu, C Konkan ప్రాంతం, డి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్, ఈ కేరళ, ఎఫ్ అస్సాం. ఉగాది అనేది ఎక్కడ జరుపుకుంటారు? ఇది కామన్గా అందరికీ తెలుసు, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ కాబట్టి డి. గుడిపడ్వా అనేది సి కొంకణ ప్రాంతంలో, అంటే ఇక్కడ మహారాష్ట్ర, గోవా అండ్ డామన్ ఈ మూడు ప్రాంతాల్లో ఈ కొంకణ తీర ప్రాంతంలో ఉంటుంది కాబట్టి కొంకణ ప్రాంతంలో గుడిపడ్వా అనే పండుగను జరుపుకుంటారు. విషు అనే పండుగను కేరళలో జరుపుకుంటారు. ఈ బిహు అనేది అస్సాంలో జరుపుకుంటారు. బైశాఖి అనే పండుగ పంజాబ్ మరియు హర్యానాలో జరుపుకుంటారు. పూతందు లేదా పుల్నందు పండుగ తమిళనాడులో జరుపుకుంటారు, బి. ట్వెల్త్ క్వశ్చన్, భూభ్రమణం అంటే భూమి తన చుట్టూ తాను తిరగడం భూభ్రమణం అంటారు. భూమి సూర్యుని చుట్టూ తిరిగితే భూ పరిభ్రమణం అవుతుంది. భూభ్రమణం భూమి తన చుట్టూ తాను తిరిగే వేగం ఎంత? Options A eighteen hundred kilometers per hour, B sixteen hundred kilometers per hour, C seventeen hundred kilometers per hour, D fifteen hundred kilometers per hour. Correct answer is option C seventeen hundred kilometers per hour. Thirteenth question, సున్నా డిగ్రీల అక్షాంశం యొక్క పొడవు సుమారుగా. సున్నా డిగ్రీల అక్షాంశం అంటే భూమధ్య రేఖ కదా, భూమధ్య రేఖ యొక్క పొడవు సుమారు. ఆప్షన్స్ ఏ మూడు వేల కిలోమీటర్లు, బి నాలుగు వేల కిలోమీటర్లు, సి ఐదు వేల కిలోమీటర్లు, డి ఆరు వేల కిలోమీటర్లు. Correct answer is option B నాలుగు వేల కిలోమీటర్లు. ఫోర్టీన్త్ క్వశ్చన్, భూమధ్య రేఖ నుండి ధృవాల వైపు వెళ్ళే కొద్దీ భూభ్రమణ వేగం అనేది. ఆప్షన్స్ ఏ పెరుగుతుంది, బి తగ్గుతుంది, సి స్థిరంగా ఉంటుంది, డి కొంతమేరకు పెరిగి తర్వాత తగ్గుతుంది. Correct answer is option B తగ్గుతుంది. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, ధృవాల వద్ద భూభ్రమణ వేగం. ఆప్షన్స్ ఏ ఎక్కువ, బి తక్కువ, సి శూన్యం, డి కాలాన్ని బట్టి మారుతుంది. Correct answer is option C శూన్యం. సిక్స్టీన్త్ క్వశ్చన్, భూభ్రమణం యొక్క దిశ. ఆప్షన్స్ ఏ సవ్య దిశ, బి అపసవ్య దిశ, సి ఒకటి మరియు రెండు, డి పైవేవి కావు. Correct answer is option B అపసవ్య దిశ. సెవెంటీన్త్ క్వశ్చన్, సూర్యుడు, నక్షత్రాలు, చంద్రుడిని భూమిపై నుండి పరిశీలించినప్పుడు తూర్పు నుండి పశ్చిమానికి కదులుటకు గల కారణం. ఆప్షన్స్ ఏ సూర్యుడు, నక్షత్రాలు తూర్పు నుండి పశ్చిమం వైపుకు తిరుగుతాయి, బి భూమి తూర్పు నుండి పశ్చిమం వైపుకు తిరుగుతుంది, సి సూర్యుడు నక్షత్రాలు పశ్చిమం నుండి తూర్పు వైపుకు తిరుగుతాయి, డి భూమి పశ్చిమం నుండి తూర్పు వైపుకు తిరుగుతుంది. Correct answer is option D భూమి పశ్చిమం వైపు నుండి తూర్పు వైపుకు తిరుగుతూ ఉంటుంది. దీనివల్ల మనకు సూర్యుడు, నక్షత్రాలు, చంద్రుడు అనేవి తూర్పు నుండి పశ్చిమానికి కదులుతున్నట్టుగా కనపడతాయి. ఎయిటీన్త్ క్వశ్చన్, భూమికి సూర్యునికి మధ్య గరిష్ట దూరం. ఆప్షన్స్ ఏ నూట నలభై ఏడు మిలియన్ కిలోమీటర్లు, బి నూట నలభై తొమ్మిది మిలియన్ కిలోమీటర్లు, సి నూట యాభై రెండు మిలియన్ కిలోమీటర్లు, డి నూట యాభై నాలుగు మిలియన్ కిలోమీటర్లు. Correct answer is option C నూట యాభై రెండు మిలియన్ కిలోమీటర్లు.
యాక్చువల్గా సూర్యునికి భూమికి మధ్య ఉన్న దూరం ఎంత అంటే నూట నలభై తొమ్మిది మిలియన్ కిలోమీటర్లు. ఇది కొన్నిసార్లు తగ్గుతుంది, కొన్నిసార్లు పెరుగుతుంది కదా. అతి తక్కువ దూరం ఏంటంటే నూట నలభై ఏడు మిలియన్ కిలోమీటర్లు సూర్యుడికి మరియు భూమికి మధ్య. నైన్టీన్త్ క్వశ్చన్, భూమి మరియు సూర్యుడి మధ్య గరిష్ట దూరం కలిగి ఉండే స్థితిని ఏమని పిలుస్తారు? ఆప్షన్స్ ఏ అపాలజీ, బి పరివేష్టి, సి అపహేలి, D పరిహేలి. Correct answer is option C అపహేలి. భూమి మరియు సూర్యుడికి మధ్య గరిష్ట దూరాన్ని ఏమని పిలుస్తారు అంటే అపహేలి. అదే కనిష్ట దూరాన్ని ఏమని పిలుస్తారు అంటే పరిహేలి అని పిలుస్తారు. భూమికి మరియు సూర్యుడికి మధ్య కనిష్టమైన దూరాన్ని పరిహేలి అని పిలుస్తారు అన్నమాట. ట్వంటీ ఎయిత్ క్వశ్చన్, పరిహేలి సంభవించే రోజు. ఆప్షన్స్ ఏ జూన్ ఇరవై ఒకటి, బి సెప్టెంబర్ ఇరవై మూడు, సి మార్చి ఇరవై ఒకటి, డి జనవరి మూడు. Correct answer is option D జనవరి మూడున పరిహేలి సంభవిస్తుంది. ట్వంటీ ఫస్ట్ క్వశ్చన్, సూర్యుడు నిరంతరం ప్రకాశవంతం చేసే భూభాగాన్ని ఏమని పిలుస్తారు? ఆప్షన్స్ ఏ అక్షధ్రువత్వం, బి కక్షతలం, సి అక్షతలం, డి ప్రకాశవృత్తం. సూర్యుడు ప్రతిసారి భూమిపై ఒక భాగాన్ని ప్రకాశవంతం చేస్తుంటాడు. Correct answer is option D ప్రకాశవృత్తం. Twenty second question, ఈ క్రింది వాటిని జతపరచుము. ఆప్షన్స్ వన్ మార్చి ఇరవై ఒకటి, టూ సెప్టెంబర్ ఇరవై మూడు, త్రీ జూన్ ఇరవై ఒకటి, ఫోర్ డిసెంబర్ ఇరవై రెండు. పార్ట్ బిలో చూస్తే ఏ ఉత్తరార్ధగోళంలో శీతాకాలం, బి ఉత్తరార్ధగోళంలో శరత్కాలం, సి దక్షిణార్ధగోళంలో శీతాకాలం, డి ఉత్తరార్ధగోళంలో వసంతకాలం. మార్చి ఇరవై ఒకటిన చూస్తే ఉత్తరార్ధగోళంలో వసంతకాలం అనేది ఉంటుందంటే మన భారతదేశంతో పాటు ఉత్తరార్ధగోళం మొత్తంగా వసంతకాలం అనేది ఉంటుంది. మనం ఇందాక వసంతకాలంలో జరుపుకునే పండగల గురించి చూసాం కదా, ఉగాది అవి మనకి ఎప్పుడు వస్తాయి? మార్చిలోనే వస్తాయి. కాబట్టి ఫస్ట్ దానికి option D is correct answer. September ఇరవై మూడున ఉత్తరార్ధగోళంలో శరత్కాలం, B is correct answer. September ఇరవై మూడున ఉత్తరార్ధగోళంలో శరత్కాలం ఉంటుంది, దక్షిణార్ధగోళంలో వసంతకాలం ఉంటుందన్నమాట. జూన్ ఇరవై ఒకటిన దక్షిణార్ధగోళంలో శీతాకాలం ఉంటుంది, ఉత్తరార్ధగోళంలో వేసవికాలం ఉంటుంది. కాబట్టి C is correct answer. December twenty second చూస్తే ఉత్తరార్ధగోళంలో శీతాకాలం ఉంటుంది, దక్షిణార్ధగోళంలో వేసవికాలం ఉంటుంది. కాబట్టి correct answer is option A. Twenty third question, ఈ క్రింది అంశాలను పరిశీలించి సరైన వాటిని గుర్తించండి. ఆప్షన్స్ ఏ అక్షాంశాలు అనేవి వృత్తాలు, బి అక్షాంశాలు భూమధ్య రేఖకు సమాంతరంగా ఉంటాయి, సి గ్లోబుపై అనంతమైన అక్షాంశాలను గీయవచ్చు, డి పైవన్నీ సరైనవే. Correct answer is option D పైవన్నీ సరైనవే. ట్వంటీ ఫోర్త్ క్వశ్చన్, సున్నా డిగ్రీల రేఖాంశాన్ని ఏమని పిలుస్తారు? ఆప్షన్స్ ఏ స్థానిక కాలం, బి ప్రామాణిక కాలం, సి అంతర్జాతీయ దినరేఖ, డి గ్రీనిచ్ రేఖాంశం. Correct answer is option D Greenwich రేఖాంశం. Twenty fifth question, నూట ఎనభై డిగ్రీల రేఖాంశం వద్ద ఆసియా వైపు సోమవారం అయితే, అంటే ఆసియా ప్రాంతంలో నూట ఎనభై డిగ్రీల రేఖాంశం వద్ద సోమవారం అయితే, అదే నూట ఎనభై డిగ్రీల రేఖాంశం వద్ద అమెరికా వైపు ఏ రోజు అవుతుంది? ఆప్షన్స్ ఏ శనివారం, బి ఆదివారం, సి సోమవారం, డి మంగళవారం. Correct answer is option B ఆదివారం అవుతుంది. ట్వంటీ సిక్స్త్ క్వశ్చన్, అక్షాంశాలు అనేవి ఆప్షన్స్ ఏ వృత్తాలు, బి అర్ధవృత్తాలు, సి నిలువు వలయాలు, డి పైవేవి కావు. Correct answer is option A అక్షాంశాలు అనేవి వృత్తాలు, రేఖాంశాలు అనేవి అర్ధవృత్తాలు. ట్వంటీ సెవెంత్ క్వశ్చన్, క్రింది వాటిలో అతిపెద్ద వృత్తం ఏది? ఆప్షన్స్ ఏ మకర రేఖ, బి కర్కాటక రేఖ, సి భూమధ్య రేఖ, డి ఆర్కిటిక్ వలయం. Correct answer is option C భూమధ్య రేఖ. ట్వంటీ ఎయిత్ క్వశ్చన్, లాటిట్యూడో అన్న పదం ఏ భాష నుండి ఆవిర్భవించింది? Options A French, B Greek, C ఆంగ్లం, D Latin. Correct answer is option D Latin భాష నుండి ఆవిర్భవించింది. లాటిట్యూడ్, లాంగిట్యూడ్ ఈ రెండు పదాలు కూడా లాటిన్ భాష నుండే ఆవిర్భవించాయి, గుర్తుంచుకోండి. లాటి లాటిన్. ట్వంటీ నైన్త్ క్వశ్చన్, ఏ రెండు అక్షాంశాలు కలిస్తే భూమధ్య రేఖ అంత పొడవు ఉంటాయి? ఆప్షన్స్ ఏ కర్కాటక రేఖ మరియు మకర రేఖ, బి అరవై ఆరున్నర డిగ్రీల ఉత్తర మరియు దక్షిణాక్షాంశాలు, సి తొంభై డిగ్రీల ఉత్తర దక్షిణ అక్షాంశాలు, డి పైవేవి కావు. Correct answer is option B అరవై ఆరున్నర డిగ్రీల ఉత్తర మరియు దక్షిణ అక్షాంశాలు కలిపితే భూమధ్య రేఖ అంత పొడవు ఉంటాయి. థర్టీయత్ క్వశ్చన్, ఈ క్రింది వాటిని జతపరచుము. ఇందులో పార్ట్ ఏలో ప్రాంతాల గురించి ఇవ్వడం జరిగింది, అలాగే పార్ట్ బిలో అవి ఏ ఏ రేఖాంశాల పరిధిలో ఉన్నాయి అని. వన్ చూస్తే Mumbai, two Hyderabad, three Chicago, four Sydney. Map pointing అనేది నేర్చుకుంటే మనకు ఇవి ఈజీగా రికగ్నైజ్ చేయవచ్చు, ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాలు ఉన్నాయని మనం అంచనాతో ఆన్సర్స్ను గుర్తించవచ్చు. ఆప్షన్స్ ఏ ఎనభై ఏడు డిగ్రీల ముప్పై మినిట్స్ పశ్చిమ రేఖాంశం, బి డెబ్బై మూడు డిగ్రీల తూర్పు రేఖాంశం, సి నూట యాభై ఒక్క డిగ్రీల తూర్పు రేఖాంశం, డి డెబ్బై ఎనిమిది పాయింట్ నలభై ఎనిమిది డిగ్రీల తూర్పు రేఖాంశం. చూడండి, ముంబై అనే ప్రాంతం డెబ్బై మూడు డిగ్రీల తూర్పు రేఖాంశం ప్రాంతంలో ఉంటుంది కాబట్టి ఆన్సర్ ఆప్షన్ బి.
హైదరాబాద్ అనేది ముంబైకి కాస్త పక్కగా ఉంటుంది కాబట్టి డెబ్బై ఎనిమిది డిగ్రీల నలభై ఎనిమిది మినిట్స్ తూర్పు రేఖాంశంలో ఉంటుందన్నమాట. Correct answer option D. Chicago ఎక్కడ ఉంటుంది? అమెరికాలో ఉంటుంది. అయితే ఇది పశ్చిమ రేఖాంశాల కిందకి వస్తుంది కాబట్టి ఎనభై ఏడు డిగ్రీల ముప్పై మినిట్స్ పశ్చిమ రేఖాంశంలో షికాగో ఉంటుంది అని మనం అర్థం చేసుకోవాలి. ఏ సిడ్నీ ఎక్కడ ఉంటుంది? ఆస్ట్రేలియాలో ఉంటుంది. ఇది మనకు భారతదేశం కన్నా దూరంగా ఉంటుంది కాబట్టి నూట యాభై ఒక డిగ్రీల తూర్పు రేఖాంశంగా చెప్పుకోవచ్చు. థర్టీ ఫస్ట్ క్వశ్చన్, ప్రపంచంలో గల కాలమండలాల సంఖ్య. Options A forty eight, B twenty six, C eighteen, D twenty four. Correct answer is option D ఇరవై నాలుగు కాలమండలాలు ఉన్నాయి మనకు. అందుకే మనకు రోజులో సమయం ఇరవై నాలుగు గంటలుగా ఉంటుందన్నమాట. థర్టీ సెకండ్ క్వశ్చన్, నూట ఎనభై డిగ్రీల పశ్చిమ రేఖాంశాన్ని ఏమని పిలుస్తారు? ఆప్షన్స్ ఏ భారత ప్రామాణిక రేఖాంశం, బి గ్రీనిచ్ రేఖాంశం, సి అంతర్జాతీయ దినరేఖ, డి కర్కాటక రేఖ. Correct answer is option C అంతర్జాతీయ దినరేఖ అంటారు. సున్నా డిగ్రీల రేఖాంశాన్నేమో గ్రీనిచ్ రేఖాంశం అంటారు. ఇది ఫ్రెండ్స్ ఈ క్లాస్. మరొక క్లాస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you friends.